దేశాభివృద్ధికి కృషి చేయాలని నేటి యువతకు మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu పిలుపునిచ్చారు. కడప జిల్లాలోని యోగి వేమన విశ్వవిద్యాలయం విద్యార్థులతో ఆయన కాసేపు ముచ్చటించారు. దేశం బలోపేతం కావాలంటే యువత తమలో ఉన్న శక్తి సామర్థ్యాలను గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకోవడం అత్యవసరమన్నారు. యువత తమ వ్యక్తిత్వాన్ని మెరుగ్గా తీర్చిదిద్దుకోవడానికి యోగి వేమన బోధనలు మార్గదర్శకాలని Venkaiah Naidu చెప్పారు.
అంటే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళే నాటికి మన దేశంలో 565 సంస్థానాలు ఉన్నాయి, రాజస్థానాలు. ఒక్కో ప్రాంతాన్ని ఒక్కొక్క రకంగా విభజించారు. దాంట్లో మనం పరిపాలన ఉన్నాం.
It's 16:30.
565 princely states. English వాళ్ళు పోతా పోతా వాళ్ళు వక్ర బుద్ధి కదా, ఆ కుచిత బుద్ధితో వాళ్ళు ఏం చెప్పారంటే, మేము వెళుతూ ఉన్నాం, మీరు 565 సంస్థానాలు, రాజాలు, మహారాజులు, సామంతులు, మీరందరూ భారతదేశంలో చేరాలంటే చేరొచ్చు, ఒక ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటంటే పాకిస్తాన్లో చేరాలంటే చేరొచ్చు. మూడో ఆప్షన్ కిటుకు పెట్టారు. మూడో ఆప్షన్ ఏంటంటే మీరు స్వతంత్రంగా ఉండాలంటే ఉండొచ్చు అని. ఒక దేశంలో ఒక రాష్ట్రం స్వతంత్రంగా ఉండడం సాధ్యమయ్యే విషయమేనా? ఎంత దుర్మార్గపు ఆలోచన అది. అంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా మనం ఏకంగా ఉండకూడదని. మనం ఎందుకు బ్రిటిష్ వాళ్ళు ఎంత మన ముందు, పోర్చుగీస్ వాళ్ళు ఎంత అంత. కానీ పోర్చుగీస్ వాళ్ళ చేతిలో మన దాకా గోవా ఉండింది. ఫ్రెంచ్ వాళ్ళు, అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో వాళ్ళు వలస కేంద్రాలుగా తయారు చేసుకొని పరిపాలించారు. కారణం దానికి మనలో ఐకమత్యం లేకపోవడం, మనలో మనం తుమ్ములు వేసుకోవడం, మన వాళ్ళు.